కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన సదస్సు. వెంకటాపురం మండల కేంద్రంలో బీసీ మర్రిగూడెం పంచాయతీ పరిధిలో గల శాంతినగర్ గ్రామంలో డ్రగ్స్ కి గ్రామాలలో యువత ఎక్కువగా బానిసవుతున్నారు అనే అంశంపై కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐ కుమార్, ఎస్ఐ తిరుపతి పాల్గొన్నారు. సిఐ కుమార్ మాట్లాడుతూ గంజాయికి యువత ఎక్కువగా బానిసవుతున్నారు, అలాంటి వారు మీ గ్రామంలో ఎవరైనా ఉంటే మాకు తెలియజేయమని చెప్పారు. ఎస్ఐ తిరుపతి మాట్లాడుతూ మీ గ్రామంలో ఏమి సమస్యలు ఉన్నాయని గ్రామస్తులను అడిగి తెలుసుకోవడం జరిగింది. తిరుపతి మాట్లాడుతూ మీ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని గ్రామస్తులను అడిగారు. తల్లిదండ్రులు మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మీరు వారి పట్ల శ్రద్ధ చూపించాలి. మీ పిల్లలు చెడు మార్గంలో పోకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి అని తెలిపారు. ఈ కార్యక్రమానికి వెంకటాపురం మండల కోఆర్డినేటర్ హనుమంత్, వాజేడు మండల కోఆర్డినేటర్ కామేష్, యానిమేటర్స్ ఇందిరా, ఉషారాణి, పద్మ, ప్రశాంత్, నరేష్, గ్రామస్తులు యాభై మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వెంకటాపురం మండల కోఆర్డినేటర్ హనుమంత్, వాజేడు మండల కోఆర్డినేటర్ కామేష్, యానిమేటర్స్ ఇందిరా, ఉషారాణి, పద్మ, ప్రశాంత్, నరేష్, గ్రామస్తులు యాభై మంది పాల్గొన్నారు.
ఒకటి ఏర్పాటు చేయాలనుకున్నాము. ఎక్కువ యూత్ పిల్లలు, యూత్ మగ పిల్లలు బయట తిరుగుతారు కాబట్టి వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళకి చెప్తే బాగుంటుంది అని అనుకున్నాము. కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇది అంతకంటే బెస్ట్ ప్రోగ్రామ్ ఏంది అని అంటే, పిల్లలు యూత్ పిల్లలు బయట తిరుగుతారు. బయట తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికి పోయారు, అబ్బాయి కానీ ఇంటికి ఇటు నుంచి ఇంటి నుంచి బయటికి పోయిన విధంగానే వచ్చిందా, లేకపోతే ఏమైనా ఆల్కహాల్ లాంటిది తీసుకొని వచ్చిందా, కాలేజీ పోతున్నా అంటున్నాడు, డబ్బులు ఫీజులు అడుగుతున్నాడు, ఎంత తీసుకెళ్తున్నాడు, కట్టిండా లేదా ఫీజు, స్కూల్కి వెళ్తున్నాడా లేదా, కాలేజీకి వెళ్తున్నాడా లేదా, తన బ్యాగ్లో ఏముంది, బుక్స్ ఉన్నాయా, టిఫిన్ బాక్స్ ఉందా, వాటితో పాటు ఇంకేమైనా ఉన్నాయా, సిగరెట్ కానీ గాంజా కానీ మ్యాచ్ బాక్స్, అగ్గిపెట్టె లాంటివి, లైటర్ లాంటివి ఏమైనా ఉన్నాయా లేవా అని చూసేది ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన బయట పబ్లిక్ తెలిసిన తర్వాతనే ఇంట్లో తెలుస్తుంది. ఫస్ట్ ఎవరు తెలిస్తే బయట తెలుస్తుంది. కానీ మన వస్తువులన్నీ కూడా దాచుకోవాల్సింది ఎక్కడ? ఇంట్లోనే కదా. మన మన పిల్లోడే కదా అని చెప్పేసి మనము అతన్ని వస్తువులు కానీ బిహేవ్ చేస్తున్నాడు, అడిక్ట్ అవుతున్నాడా, వెళ్తున్నాడా, వస్తున్నాడా అనేది చూడాల్సింది మన పేరెంట్స్. అయితే అందరు కూడా ఇక్కడ పిల్లలు ఉన్న పేరెంట్సే ఉన్నారు. ఈ రోజులలో మాత్రం గాంజా అనేది బాగా స్ప్రెడ్ అయిపోయింది, సమాజంలో బాగా స్ప్రెడ్ అయిపోయింది. దాన్ని అంటే ఎంతో కష్టపడితే తప్ప దాంట్లో మీ వంతు సహాయం కూడా, మీ వంతు కర్తవ్యం, సహాయం కాదు కర్తవ్యం కూడా చాలా ఉంది. ఎందుకనంటే ఆ ఏజ్లో పిల్లోడు చేయి దాటిపోయిన తర్వాత మళ్ళీ చేతి చాలా మందిని చూసినాం మేము.
గాంజా అడిక్ట్ అయ్యి మొత్తము ఈ శ్వాసకోశ లంగ్స్, ఊపిరితిత్తులు కానీ, మన ఈ ట్యూబ్ క్యాన్సర్ కానీ, క్యాన్సర్ విపరీతం అయిపోయి బ్రతకుండా చనిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు.
ఇంకా చెప్తా బాగా అయిపోతుంది.
గాంజా తీసుకోవడం కోసం వాడు ఏమైనా చేస్తాడు. అంత పీక్ స్టేజ్లో పోయిన తర్వాత వాడు ఏమైనా చేస్తాడు అన్నట్టు.
అయిపోయింది ఇప్పుడు రాకపోతుంది.
అట్లాంటి వాటికి పోకుండా మనం ముందే వాని ప్రవర్తనను గమనించి ఎటు పోతున్నాడు, ఏం చేస్తున్నాడు అని అబ్జర్వ్ చేసి దానికి సంబంధించిన ప్రికాషన్స్ ప్రికాషన్స్ తీసుకొని మన పిల్లల్ని, మన తోటి వారిని, మన చుట్టుపక్కల వారిని, మన పక్క ప్రాంతంలో ఉన్న వారిని కూడా మనం బాగు చేసుకుంటే ఆటోమేటిక్గా మన సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది.
వాడికి వస్తాను ఇప్పుడు.
ఇది కనబడదు ఎవరికి. దేశం మన నా పిల్లోడు బాగుపడితే దేశం ఎట్లా బాగుపడుతుంది అంటే, ఇప్పుడు నీ పిల్లోడు చదువుకుంటే మీ ఇంట్లో అందరు చదువుకుంటారు. చదువుకున్న
అందరికీ కూడా నమస్కారం. ఈ డ్రగ్స్ అనేవి ఆ, మన హెల్త్ని ఎట్లా పాడు చేస్తాయి అనే దాని గురించి, ప్లస్ వీటి గురించి మనం ఎందుకు తెలుసుకోవాలనేది చెప్తాను నేను. ఇప్పుడు రీసెంట్గా చూస్తున్న కేసెస్లో ఏంటంటే చాలామంది మన ఏరియాలో కూడా గంజాయి బారిన పడుతున్నారు. అది గంజాయి ఎడిక్ట్ అయిన తర్వాత దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మన హెల్త్ మీద ఉంటాయి, బిహేవియర్ మీద ఉంటాయి, మన ఫ్యూచర్ మీద ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు మీరైనా గంజాయి బారిన పడవచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా పడవచ్చు. అందరూ కూడా ఆ, ఎవరిని కూడా వాళ్ళు బారిన పడకుండా, ప్లస్ ఏదైనా అట్లాంటి సమాచారం ఏదైనా ఉంటే మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి తెలియజేస్తే మేము వాళ్ళని ఫస్ట్ కౌన్సిలింగ్ చేయడం కానీ, ఆ సప్లై చేసే వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, ఇట్లాంటి ఈ రకంగా మీకు హెల్ప్ చేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మీరందరూ ఎవరు కూడా వాటి బారిన పడకుండా, ప్లస్ వాటికి సంబంధించిన మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ బంధువులు కానీ, మీ పిల్లలు కానీ ఎవరు కూడా వాటి బారిన పడకుండా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Okay, thank.